మున్సిపాలిటీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని డిమాండ్ చేస్తూ అనంతపురం జిల్లా గుత్తి మున్సిపాలిటీ కార్యాలయం సమీపంలో గత 3 రోజులుగా చేస్తున్న నిరవధిక సమ్మె శుక్రవారం నాలుగో రోజుకు చేరింది. నాలుగో రోజు మున్సిపల్ కార్మికులు మరియు ఇంజనీరింగ్ సెక్షన్ సిబ్బంది మేడకు ఉరితాళ్లు బిగించుకుని వినూత్నంగా నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ సందర్భంగా మున్సిపల్ కార్మికులు యూనియన్ సంఘం అధ్యక్షులు, కార్యదర్శులు సూర్యనారాయణ, రామాంజనేయులు మాట్లాడుతూ సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, ప్రభుత్వ సంక్షేమ పథకాలను కార్మికులకు వర్తింపజేయాలని, కరోనా కష్టకాలంలో పనిచేసిన కార్మికులకు పని భద్రత కల్పించాలని, పారిశుద్ధ్య కార్మికులకు ఇండ్ల స్థలాలు మంజూరు చేయాలని, ట్రెజరీ ద్వారా 010 ప్రకారం వేతనాలు అమలు చేయాలని, రెగ్యులర్ కార్మికులకు సిపిఎస్ విధానాన్ని రద్దు చేసి పాత పింఛన్ పద్ధతిని ప్రకారం ఓపీఎస్ అమలు చేయాలని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం తమ సమస్యలను పరిష్కరించాలని, లేని పక్షంలో రాబో కాలంలో పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తామని వారి సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా నాయకురాలు నిర్మల, సిపిఎం మండల కార్యదర్శి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘం మండల అధ్యక్షులు Venkatalakshmi, municipal workers and employees federation union అధ్యక్ష కార్యదర్శి సూర్యనారాయణ, రామాంజనేయులు, ఉపాధ్యక్షులు మహేష్, సహాయ కార్యదర్శి సుంకన్న, ట్రెజరర్ బాలరంగన్న, యూనియన్ కమిటీ సభ్యులు Hari, Ratnalu, Balu, Eswaraiah, Nagendra, Anjaneyulu, Nagaraju, Rajasekhar, Chandra, Sudhakar, Lakshmi, Lakshmidevi, engineering workers union ఉపాధ్యక్షులు రాజా, ప్రధాన కార్యదర్శి రవిశంకర్, ట్రెజరర్ మురళి, నాయకులు శేఖర్, నరసింహ, నక్కా శేఖర్, ముత్యాలు, షరీఫ్, స్వామి తదితరులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత, మున్సిపాలిటీ కార్మికుల ఐక్యత. పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులు వెంటనే, పర్మనెంట్ చేయాలి వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులు వెంటనే, పర్మనెంట్ చేయాలి మున్సిపాలిటీ కార్మికులు వెంటనే. CITU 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 CITU.
సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, సమాన పనికి సమాన వేతనం ఇచ్చేంత వరకు, కార్మికులను పర్మనెంట్ చేసేంత వరకు, కార్మికులందరూ పర్మనెంట్ చేసేంత వరకు, కార్మికులందరూ పర్మనెంట్ చేసే
కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. సిఐటియు రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల నిర్లక్ష్య వైఖరి, కార్మికుల సమస్యల్ని పరిష్కరించని ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. సిఐటియు సిఐ అయ్యేంత వరకు, కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్యం గారు ప్రభుత్వ సమస్యలు పట్టించుకొని సీఎం గారు, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల సమస్యలు పట్టించుకొని సీఎం గారు, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, కార్మికుల ఐక్యత, వేతనం రెగ్యులర్ చేయాలి, కార్మికుల్ని పర్మనెంట్ చేయాలి, ఉద్యోగాల్ని గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించాలి, ప్రభుత్వ ఉద్యోగులుగా. సిఐటియు, సిఐటియు, కార్మికుల సమస్యలు పట్టించుకొని సీఎం, కార్మికుల సమస్యలు పట్టించుకొని సీఎం, కార్మికుల సమస్యలు పట్టించుకొని సీఎం, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, సిఐటియు. ఈరోజు రాష్ట్ర వ్యాప్తంగా మున్సిపల్ వర్కర్లు అండ్ ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు సమ్మెలో కూర్చున్నారు. ఈ రోజుకి 4 రోజులు అయ్యింది. ఈరోజు మరి ఉరితాళ్లతో ఉరేసుకుంటామని చెప్పి కార్మికులు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకు అంత స్థాయికి వచ్చారని చెప్పి మీరు కూడా ఆలోచించాలి. రోజు రోజుగా కార్మికులు వినూత్న రూపాల్లో వాళ్ళు కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. అయినప్పటికీ ప్రభుత్వము దిగొచ్చి కనీసం స్పందించి వాళ్ళ డిమాండ్లు ఏమని చర్చలకు వచ్చి వాళ్ళ డిమాండ్లు నెరవేర్చాల్సిందిగా మేము సిఐటియుగా డిమాండ్ చేస్తున్నాము. ఈరోజు 4 రోజులు అయింది. మరి వాళ్ళు పారిశుద్ధ కార్మికులు అయితేనేమి, ఇంజనీరింగ్ సెక్షన్ కార్మికులు అయితేనేమి ఎక్కడికక్కడ పనులు నిలిచిపోయాయి. మరి నిలిచిపోయినప్పటికన్నా ప్రజలకు ఎంత ఇబ్బంది వస్తుందని చెప్పి ఈరోజు సీఎం గారు ఆలోచించాలి. మరి అదే విధంగా వాళ్ళు వాళ్ళేం గొంతమ్మ కోరికలు అడగడం లేదు. వాళ్ళు సమాన పనికి సమాన వేతనం అని ఇవ్వాలని అడుగుతున్నారు. అదేవిధంగా పర్మనెంట్ చేయాలని చెప్పి వాళ్ళ ఉద్యోగాలు అడుగుతున్నారు. హెల్త్ అలవెన్స్ ఇవ్వాలని చెప్పి అడుగుతున్నారు. మరి ఏం వాళ్ళేం గొంతమ్మ కోరికలు కోరారని చెప్తున్నాం. ఆ అంటే ఓ అంటే మీరు పెంచినాం జీతాలు అంటున్నారు. మీరు చూసుకోండి, పెంచి ఎన్ని సంవత్సరాలు అయిందని చెప్పి మేము అడుగుతున్నాం. ప్రతి 3 సంవత్సరాలకు ఒకసారి జీతం వేతనం పెంచాలని చెప్పి చట్టంలోనే ఉంది. మరి ఈ రోజుకి ఎందుకు పెంచలేకపోతున్నారని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. మీరు ఆలోచించండి. ప్రభుత్వం ఇప్పుడు ఈ రోజు ఇప్పుడు ఉన్న పరిస్థితులు నిత్యావసర సరుకులు ఏ రేట్లో ఉన్నాయి, అదేవిధంగా పెట్రోల్, డీజిల్, కరెంటు బిల్లులు ఎన్ని వేస్తున్నారు. మరి ఇలాంటి ఖర్చులకు మీరు ఇచ్చే జీతం ఎంత మాత్రం సాలదని చెప్పి కార్మికుల పట్ల మేము డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు పెట్రోల్ పెంచారు, డీజిల్ పెంచారు, మంచి నూనె పెంచారు, పప్పు ఉప్పు పెంచారు. అదేవిధంగా బట్టలు పెంచారు. ఏ వస్తువు ఇప్పుడు తక్కువ ఉందని చెప్పి మేము హెచ్చరిస్తున్నాం. మీరు అవన్నీ దృష్టిలో పెట్టుకొని సమాన పనికి సమాన వేతనం మిమ్మల్ని అడుగుతున్నాం తప్ప గొంతమ్మ కోరికలు ఎవరు అడగడం లేదు. అంటే పెంచామంటున్నారు. ఏం పెంచారు మీరు? 4 సంవత్సరాలు అయింది ఇప్పుడు మీరు అధికారంలోకి వచ్చి. ఇంకా 3 నెలలు ఉంటే ఉంటారో లేదో తెలియదు. మరి కార్మికులకి న్యాయం చేసి మిమ్మల్ని తలుచుకునే విధంగా చేయమని చెప్పి మేము ఆలోచిస్తున్నాం తప్ప మాకేం ఇది కాదని చెప్పి మేము తెలియజేస్తున్నాం.
మున్సిపాలిటీ కార్మికుల సమ్మె ఈ రోజుకి నాలుగో రోజు చేరుకోవడం జరిగినది. చాలీ చాలని జీతాలతో మా జీవితాలు గడుపుతున్నాము. మేము గొంతెమ్మ కోరికలు అయితే కోరడం లేదు. సమాన పనికి సమాన వేతనము, స్కిల్డ్, సెమీ స్కిల్డ్ జీతాలు అమలు చేయాలని కోరుతున్నాము. కావున మీ ఉచిత పథకాల వల్ల మాకు నిత్యావసర ధరలు ఆకాశాన్ని అంటుతున్నాయి. కావున మాకు మీ పథకాలు మా మున్సిపాలిటీకి కానీ, అంగన్వాడీ వాళ్ళకి కానీ, ఐకేపీ వాళ్ళకి కానీ, ఎవరికే కానీ ఏ విధంగా వెలుసుబాటు కావడం లేదు. కావున మా జీతాలు చాలీ చాలని జీతాలతో మేము బతుకుతున్నాం కాబట్టి మా పిల్లలను దృష్టిలో ఉంచుకొని మీరు మాకు సాయం చేయవలసిందిగా కోరుచున్నాము.
నేను గుత్తి మున్సిపాలిటీలో పనిచేస్తున్నాను. గత 22-23 సంవత్సరాల నుంచి పనిచేస్తున్నాను. కాకపోతే చాలా చాలా జీతంతో పనిచేస్తున్నాము. కాకపోతే పిల్లలు చదివించుకోవడానికి, ఇండ్ల బాడిగలకి అందులో చాలా ఇబ్బందికరంగా ఉంది. మాకు జీతాలు ఈ తక్కువ జీతంతో బతకడానికి చాలా కష్టంగా ఉంది. కాకపోతే సీఎం జగన్ సారు మా మీద దయ ఉంచి జీతాలు పెంచుతాడనే న్యాయం కోసం ఈరోజు సమ్మె నాలుగో రోజు చేరుకున్నది. కావున అందరూ మా మీద, ప్రజలు కూడా మా మీద దయ ఉంచి మాకు సహకరించగలగా కోరుతున్నాము. గుత్తి మున్సిపాలిటీ.